కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారికపై తెలుగుదేశం పార్టీ వర్గాల దాడిని ఖండిస్తూ దాడి జరిగి వారం రోజులు గడిచినా బాధిత మహిళా నాయకురాలికి న్యాయం జరగలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ mangalagiriలోని mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం నాయకురాళ్లు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ mangalagiri నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు చిలువూరు ఫిలోమినా, mangalagiri పట్టణ మహిళా అధ్యక్షురాలు సంకే సునీత, గుంటూరు జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు పచ్చల రత్నకుమారి, గుంటూరు జిల్లా మహిళా విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు సుధారాణి, తాడేపల్లి పట్టణ మహిళా అధ్యక్షురాలు దర్శి విజయశ్రీ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మండలం మహిళా అధ్యక్షురాలు పెండ్యాల సంపూర్ణమ్మ, తాడేపల్లి మండల మహిళా అధ్యక్షురాలు గోరా నాగస్రవంతి, mangalagiri పట్టణ పదిహేనవ వార్డు మాజీ కౌన్సిలర్ కలకోటి స్వరూపారాణి, mangalagiri పట్టణ ప్రధాన కార్యదర్శి తుమ్మా పద్మ, mangalagiri పట్టణ కార్యదర్శి గుంటి రాజ్యలక్ష్మి, మిట్టా నిర్మల తదితరులు పాల్గొన్నారు.
ఉప్పాల హారిక గారికి జరిగిన ఘటన గురించి మేమందరం ఖండిస్తున్నామండి. ఆమె గారు ఒక జిల్లాకి మొదటి మహిళగా ఆమె ప్రోగ్రాం ఆమె చేసుకోవటానికి వెళ్తున్న సందర్భంగా కారు మీద దాడి చేసి దౌర్జన్యంగా ఇబ్బంది పెట్టిన సందర్భంగా ఆమె కారులోనే గంటన్నర సేపు కూర్చొని బయటికి రాకోకుండా నిర్బంధించారు. అలాంటి కార్యక్రమాలు చేయటం సబబేనా? ఇక్కడ అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా? మనం ఎక్కడున్నామండి? అండమాన్ దీవుల్లో ఉన్నామా, జనంలో ఉన్నామా? అసలు ఈ కారణాలు ఇలా జరుగుతా పోతా ఉంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలుగా మహిళల మీద దాడులు జరుగుతూనే ఉంటున్నాయి. వీటన్నిటికీ కూడా మెయిన్ కారణం రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం అని కూడా అనకూడదు, రెడ్ బుక్ రాసుకునే లోకేష్ గారు నడుపుతున్న కథ ఇదంతా కూడా. ఎక్కడ ఎవరు ఏం మాట్లాడినా కానీ వాళ్ళ నోర్లు నొక్కేయటం గురించే ఆలోచిస్తున్నారు కానీ ఎవరు ప్రోగ్రాం వాళ్ళు జరుపుకోవటానికి ఏంటండి ఆటంకం? ఎక్కడ నిజాలు బయటకు వస్తాయో అని ఇలా ప్రవర్తించి ఎక్కడోళ్ళని అక్కడ అనగదొక్కటానికి ప్రయత్నిస్తే ఇక్కడ ఎవరు కూడా చూస్తూ ఊరుకోరండి. అదేవిధంగా హారిక గారు ఎంతో విద్యావంతురాలు. ఆమె ఓట్లేస్తే గెలిచి ఈ జిల్లాకి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి అధ్యక్షురాలుగా ఎన్నికయ్యింది. ఆమె ఈవీఎంలు మేనేజ్ చేసి అధ్యక్షురాలుగా రాలేదండి. ఆమెను ఆటకించి ఆమె ప్రోగ్రాం ఆమె చేసుకోవటానికి వెళ్ళే సందర్భంగా ఆమెను ఆపటం గురించి మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇక ముందు ఇలా జరగకోకుండా చూసుకోవాలి. ఎక్కడ ఏ ప్రోగ్రాం చేస్తున్నా దాడులు చేయటం, మళ్ళీ తిరిగి కేసులు వాళ్ళ మీదే పెట్టటం. ఎన్ని పనులు లేవండి, ఎంతమందిని ఇబ్బంది పెడతారు ఇలాగే. ఎవరన్నా అప్పు తీసుకుంటే అప్పు కట్టలేదని మహిళని చెట్టు కట్టేసి ఇబ్బంది పెట్టడం ఏంటండి?
ఇదే సందర్భంగా మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఈ విషయానికి ఇలా జరగకోకుండా ముందు ముందు చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందండి. ఇదే నిరసన అండి. ఇంకా ప్రత్యేకంగా నిరసన ఏముందండి, వారం నుంచి జరుగుతూనే ఉన్నాయి.
బయట నిరసన కార్యక్రమాలు ఏమైనా చేపడతారా?
బయట నిరసన కార్యక్రమాలు ఖండిస్తున్నాము, ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టాము. మా నియోజకవర్గం తరపున, mangalagiri నియోజకవర్గం తరపున మేమందరం కూడా ఖండిస్తున్నామండి.
కృష్ణా జిల్లా చైర్పర్సన్ అయిన బీసీ మహిళా నేత సోదరి ఉప్పాల హారికపై ఈ మధ్యన టీడీపీ గుండాలు ఆమెను ఆమె భర్త కారులో ప్రయాణిస్తున్న దాడి చేస్తూ బయటికి చెప్పలేనంతగా పలుమార్లు అనేక రకాలుగా దుర్భాషలాడటం చాలా అత్యంత బాధాకరం. అసలు ఈ సభ్య సమాజానికి తలదించుకునేలా జరిగింది ఈ సంఘటన. మరి జిల్లా చైర్పర్సన్ అంటేనే జిల్లాకి ప్రథమ పౌరాలైన మ మహిళ. అలాంటి జిల్లా చైర్పర్సన్కే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకి ఏమి రక్షణ ఉంటుందని చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తున్నాం. టీడీపీ ప్రభుత్వం అంటే బీసీలకి పార్టీ అని గొప్పలు చెప్తూ బీసీల మీదే దాడి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాం. మరి బీసీల మీద మరి మహిళ మీదే దాడి చేస్తున్నారంటే అంటే మీ పార్టీ అంత గొప్పగా చెప్పుకోవడానికి ఏముందని ఆలోచిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా ఆలోచించుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి బీసీ, ఎస్సీ, మైనారిటీ, మహిళ, ముస్లింల మీద కూడా అనేక రకాలుగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి ప్రజల చేత ఎన్నికలప్పుడు అబద్ధపు హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కారు చంద్రబాబు నాయుడు గారు. మరి తన తనయుడైన మరి కొడుకు గారికేమో మంత్రి పదవి ఇచ్చారు. అతను చూసిన రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి ఆ అనవసరమైన అనర్హత వేట్లేసి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసుకుంటూ తనని ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఎలాగలా హింసించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనే విధంగా రెడ్ బుక్ ఒక రాజ్యాంగాన్ని నారా చంద్రబాబు నాయుడు తనయుడైన లోకేష్ గారు చేస్తున్నారు. అంటే ఇలా పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఏం చేద్దామని మీరు ఆలోచిస్తున్నారు? భ్రష్టు పట్టించి అసలు ఈ పార్టీ లేకుండానే చేద్దామనుకుంటున్నారా? మీ అంత మీ తరం కాదు. వైఎస్ఆర్సీపీ అంటేనే ప్రజల పార్టీ. ప్రజల ఒక్కసారి బయటికి వచ్చారంటే మీ పార్టీ ఎక్కడో ఉంటుంది, ఒకసారి గుర్తు చేసుకోండి. అలాగే జడ్పీ చైర్పర్సన్ అయిన మరి ఉప్పాల హారికపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి ఉప్పాల హారిక గారు తన భర్తతో కలిసి పార్టీ ప్రోగ్రాం కండక్ట్ చేద్దామని కారులో వెళ్తుండగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది దుండగులు మారణాయుధాలతో ఆమె కారు మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళు చేసిన తప్పేది లేకపోయినప్పటికీ పార్టీ ప్రోగ్రాంకి వెళ్తుంటే మారణాయుధాలు దాడి చేసి కారుని ధ్వంసం చేయడం జరిగింది. ఇదేమని చెప్పేసి ఆమె ఎవరిని కూడా ఏమీ అనని పరిస్థితి అయినా కానీ దాడి చేసి ఇబ్బంది పెట్టి ఒక మహిళని కూడా చూడకుండా ఎగబడటం జరిగింది. ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళు అసభ్య పదజాలంతో, పరుష పదజాలంతో ఆమెని ఎంతగానో తిడటం జరిగిందంట. అలాంటి పదజాలం నేను మీకు చెప్పలేను కూడా అని కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా ఆమె వ్యక్తం చేయడం జరిగింది. ఆమెను అన్న మాటలకి ఆమెని గంటన్నర పాటు నిర్బంధించి, కారులోనే నిర్బంధించి వాళ్ళు చేసిన దానికి ఆమె కన్నీటి పర్యంతమయ్యి అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇలా ఒక మహిళ మీద కూటమి ప్రభుత్వము చెప్పుకొని వచ్చిందేమో మహిళలకు అండగా ఉంటాము, మేము మహిళలకి సంబంధించిన అన్నీ నెరవేరుస్తామని చెప్పి వచ్చి మహిళల మీద ఇలా అఘాయిత్యాలు జరుగుతుంటే ఈ ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు, అలానే ఇక్కడ మహిళగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాము. అలా ఇది అయితే కూటమి ప్రభుత్వానికి తగదని కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఒక అధికారంలో ఉన్న ఒక మహి ఒక ఉన్నత పదవిలో ఉన్న ఒక మహిళకే ఇలాంటివి జరుగుతూ ఉంటే బడుగు బలహీన వర్గాలుగా ఉన్న మహిళలు కానీ, పసిపిల్లలు కానీ ఇంకా ఎలాంటివి జరుగుతాయి? ఈ సంవత్సర కాలంలో చాలామంది మహిళల మీద, చిన్న పసిపిల్లల మీద ఎన్నో అఘాయిత్యాలు, ఆకృత్యాలు జరిగినాయి, మానభంగాలు చేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి వాటి మీద ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా లేవు. డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళల జోలికి వస్తే ఊరుకోము అని చెప్పేసి అంటారు, తోలు తీస్తామని చెప్తారు. కానీ ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అలానే మన హోమ్ మినిస్టర్ గారు, ఆమె కూడా ఒక మహిళనే, కానీ మహిళగా ఉండి కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అమానుషం అందరి మీద అయితే అయ్యో పాపం అలానే చెప్పడం అయితే చూస్తున్నాం, కానీ ప్రెస్ మీటింగ్లో సీఎం గారి మీద పడిపోవడం అయితే చూస్తున్నాం, కానీ మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మాట్లాడటం అయితే చూస్తున్నాం. కానీ మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతుంటే, ఆకృత్యాలు జరుగుతుంటే మరి తను ఏం చేస్తున్నారో మాకేం తెలియటం లేదు. మేమైతే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మా మేడంని ప్లస్ ఇక్కడ డిప్యూటీ సీఎం గారిని, మన చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుతున్నాము, మహిళల పట్ల ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతుంటే మాత్రం మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మేమందరం మహిళలు మాత్రం చూస్తూ ఊరుకోమని చెబుతున్నాము. అలానే ఇదే కాకుండా మొన్న రోజా గారి మీద కూడా మా ఆ నియోజక కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు పరుష పదజాలంతో ఆమెని దుర్భాషలాడటం జరిగింది. మీరు ఎక్కడ చూస్తున్నారు? మీ మీ ఎమ్మెల్యేలు, మీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇలా మహిళల మీద, ఒక పదవిలో ఉన్న మహిళల మీద ఈ విధంగా మాట్లాడుతుంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అంటే మీ పార్టీ వచ్చాక రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయటమే పనిగా పెట్టుకున్నారా? మహిళలకి రక్షణ కల్పించడం బాధ్యతగా బాధ్యత మీది కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాము. మహిళా విభాగం అందరం కూడా ఇలాంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
mangalagiri నియోజకవర్గంలో దొంతిరెడ్డి వేమారెడ్డి గారి సమక్షంలో మా మహిళా సభ్యులందరూ మరి ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మరి ప్రజలకి ఎంత అన్యాయం జరుగుతుందో దాని మీద మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
మహిళలకి బయటికి వెళ్తే బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకునే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ప్రజలు బయటికి వెళ్ళాలన్నా కూడా మరి ఏ కారులో ఏ ఎక్కడి నుంచి ఏ రాడ్డులు తెచ్చి తలలు పగలగొట్టి చంపేస్తారో అన్నంత భయంతో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదని మాకు అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంత సుపరిపాలన అందించారు, ఎంత మంచి సంక్షేమ పథకాలు అందించారు, వాటిని తప్పుదో తప్పుదోవ పట్టిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గద్దెనెక్కారు. గద్దెనెక్కి గత ప్రభుత్వంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు ముప్పై వేల మంది మహిళల్ని వాలంటీర్స్ని కిడ్నాప్ చేశారు, ఆగం చేశారు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి ఓ గగ్గోలు పెట్టారు. మరి ఈరోజు ఆ ప్రశ్న ఏమైంది? ఈరోజు ఆయన నోటి నుంచి ఎందుకు బయటికి రావట్లేదు అంటే ఆయన ప్రజల కోసం కాదా వచ్చింది? అంటే ప్ర ప్రజలు గెలిపించకుండా తప్పుదోవలో మీరు గద్దెక్కారు కాబట్టి మీరు ఆ ప్రశ్న ఆ రోజు ప్రశ్నించిన వాళ్ళు ఈరోజు మీరు బయటికి తేలేకపోతున్నారంటే ఆ ముప్పై వేల మంది గురించి మీకు తెలుసు కాబట్టి మీరు ఆ రోజు గత ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికి మీరు మాట్లాడారని మాకు అర్థమైపోతుంది, ప్రజలకు అర్థమైపోతుంది. మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ, మరి ఆవిడ ఒక సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆఫ్టర్ ఆల్ ఆయన ఎమ్మెల్యే అని మాట్లాడుతుంది. ఈమె ఎవరండి? ఈమె కూడా ఎమ్మెల్యే నుంచే కదా ఈరోజు హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంది. ఒక మహిళగా కనీసం ప్రజలందరూ చూస్తున్నారు, రాష్ట్రం అంతా మన వైపు చూస్తుంది అని ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల కోసం మేము ఏర్పాటు చేయబడ్డాం, ప్రజలు ప్రజలు ఎన్నుకుంటే వాళ్ళు రాలేదు, ప్రజలు ప్రజలని మోసం చేసి దొంగదారిలో వచ్చారు కాబట్టి వాళ్ళు అంత ధైర్యంగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. కాబట్టి ఈరోజు మహిళలకి ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా ఈ అన్యాయాన్ని వాళ్ళు ఇంకా ప్రేరేపిస్తూ మరి ఆ అన్యాయం చేసే వాళ్ళని ఖండిస్తున్నామనేది చూపిస్తున్నారా? అది చూపించట్లేదు కదా. అంటే వాళ్ళకి మీరు బ్రహ్మరథం పడుతున్నారనే కదా అర్థం. ఈ ప్రభుత్వం ఈ ప్రజలు మాకొద్దు అని గట్టిగా గంటపదంగా చెబుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మరథం పడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక ఏదో విధంగా మహిళలపై కానీ, అంటే మాకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది, ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మాకు మా వర్గాలకి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అనే విషయం మీదే వాళ్ళు ముందుకెళ్తున్నారు. కానీ మేము ప్రజలకు ఏం చేయగలుగుతున్నాం, ప్రజలకు ఏం ఇవ్వాలి, ప్రజలకు ఏం సంక్షేమ పథకాలు అందించాలనేది ఆలోచన లేకుండా సొంత ప్రయోజనాల కోసం ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. మేము ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మహిళలకి అన్యాయం జరగకుండా ఉంటే మంచిది. లేదా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కాదండి, ఇంకా మేము ఎలా ముందుకెళ్లాలో మా నాయకుల ఆదేశాల మేరకు మేము ముందుకెళ్లాల్సి వస్తుంది. మీ ప్రభుత్వాన్ని మట్టి కరిపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ప్రజలే మీకు బుద్ధి చెప్తారని గట్టిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తూ వచ్చిన మీడియా బృందానికి మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
mangalagiri నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి దొంతిరెడ్డి వేమారెడ్డి గారు ఇన్ఛార్జ్ అయినటువంటి దొంతిరెడ్డి వేమారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా విభాగం నుంచి మేము ప్రెస్ మీట్ని అయితే ఇస్తున్నాము. నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఉప్పల హారిక గారిపైన జరిగినటువంటి దాడిని ఖండిస్తూ, మరి ఒక మహిళలకి, సామాన్యమైన మహిళలకు కూడా రక్షణ ఉండదు. ఈ విధంగా ఆమె చైర్పర్సన్గా ఉన్నా కానీ పార్టీ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు మరి గూండాలతో ఆ విధంగా చేయడం అనేది చాలా అరాచ అరాచక నియము. మరి వాళ్ళని కారులో గంట సేపు నిర్బంధించి బూతులు తిడుతూ మరి ఆ క్లాతుల్లో ఆ కత్తులు అనేది తీసుకొచ్చారంట. వెనక అద్దాలు కూడా ఆమె కూర్చున్న వైపు అద్దాలు పగలగొట్టడం అనేది కూడా జరిగింది. ఆ రోప్ తాళ్ళు కూడా తెచ్చారంట కారును లాక్కెళ్ళడానికి కూడా. అట్లాంటి గూడా గూండాయిజం చేస్తూ మహిళల్ని భద్ర భద్రత లేకుండా, మరి ఆమెకి సరైన సెక్యూరిటీ కూడా లేకుండా అలా చేయడం అనేది కూటమి ప్రభుత్వంలో చాలా అరాచని, మహిళలపై చాలా ఇది జరుగుతున్నది. వాళ్ళు గమనించుకోవాలి. ఎందుకంటే జగనన్న పరిపాలన ఉన్నప్పుడు మహిళల్ని మహారాణులుగా చూసుకున్నాడు, ఎవరికి ఏమి జరగకూడదని. మరి ఈ ప్రభుత్వం వచ్చాక అనేకమైన అనేకమైన అరాచకాలు అయితే జరుగుతున్నాయి మహిళల పట్ల. ఇప్పుడు ఆమెకి ఆమె భర్తకి ఏదైనా జరిగి, వాళ్ళు కార్ల నుంచి బయటకు వచ్చినా కానీ ఏదైనా జరిగి ఉంటే హత్యా రాజకీయాలు అవే కదా కూటమి ప్రభుత్వంలో. మరి నాలుగు రోజుల క్రిందట మరి కూటమి ప్రభుత్వంలో వినూత అనే ఆమెని మరి హత్యా రాజకీయాలు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చేస్తున్నారు, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి హత్యా రాజకీయాలు. ఇక్కడ వైసీపీలో ఉన్న మహిళలకైతే రక్షణ లేదు. మరి కూటమి ప్రభుత్వం గమనించుకోవాలి. అట్లాగే మన హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి అనిత గారు, ఆమె ఇంతవరకు నోరు తెరిచి మాట్లాడలేదు, మహిళలకి రక్షణ లేదు. మరి ఆమె హోమ్ మినిస్టర్గా ఒక మహిళగా ఉండి ఆమె మహిళలకి చాలా రక్షణ కల్పిస్తూ వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎన్నికల్లో ఎన్నో హామీలు చేశారు, సూపర్ సిక్స్ అన్నారు, అదన్నారు, ఇది వాటన్నిటిని ఏమి నెరవేర్చకుండా వాటి గురించి ప్రశ్నించిన వారిపైన అఘాయిత్యాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము మా మహిళల తరపున వీటిని ఖండిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.